ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ షిరిడి సాయినాథ భాగవతంలో పదహారవ అధ్యాయం. విభూది మహిమ, ధుని ఊది, సాయినాథుని దివ్యబోధ, వీటి గురించి తెలుసుకుందాం. ఒకరోజు సాయిబాబా, మహల్సాపతి, శ్యామ ద్వారకామాయిలో కూర్చుని ఉన్నారు. బాబా మహా ఉల్లాసంగా ఉన్నారు. ధుని జ్వాజ్వల్యమానంగా మండుతోంది. వెచ్చని వాతావరణం. ధుని నుండి వచ్చే నిప్పు సెగ వల్ల శీతాకాలంలో ద్వారకామాయి అంతా వెచ్చగా మారి బయట ఎంత చలిగా ఉన్నా లోపల వారి శరీరం చలిబాధ లేకుండా హాయిగా ఉండేది. దేవా, ఒకప్పుడు మీరు విచిత్ర పద్ధతులలో వైద్యం చేసేవారు షిరిడీలో. ఏ జబ్బుకైనా దానికి పనికిరాని వాడకూడని వస్తువులు రోగి చేత తినిపించి విచిత్రంగా జబ్బు నయం చేసేవారు. ఆ తర్వాత కేవలం ఆ ధునిలో నుండి వచ్చిన విభూతితోనే సర్వరోగాలు కుదురుస్తున్నారు. ఆ మహాత్మ్యం మీ చేతిలో ఉందా, లేక ఆ ధునిలోని నిరతాగ్ని వలన ఆ విభూతికా పవిత్రత వస్తోందా అన్నాడు శ్యామ. శ్యామకు బాబాతో అట్లా సంభాషణ మొదలెట్టి ఆ సద్గురు ద్వారా ఎన్నో కొత్త విషయాలు తెలుసుకోవాలని ఉండేది. సాయినాథులు ఒక మహాద్భుత కదిలే తీర్థం. ఆ తీర్థంలో కాలు జారిపడినా పాపక్షయం అవుతుంది. కోరి భక్తితో స్నానం చేస్తే, అందులోనూ పుణ్య పర్వదినాల్లో చేస్తే ఆ పుణ్యఫలం గురించి వేరే చెప్పాలా? కోటి రెట్లు పెరుగుతుంది ఫలం. అందుకే సాయినాథులు అలా ఉల్లాసంగా ఉన్నప్పుడల్లా ఏదైనా మంచి ప్రశ్న వేసి వారు ఇచ్చే సమాధానాన్ని శ్రద్ధగా ఆలకిస్తాడు శ్యామ. మహల్సాపతి మౌనంగా ఉంటాడు. సాయినాథులు తమంత తాముగా చెప్పినప్పుడు వింటాడు మహల్సాపతి. అది తేడా. శ్యామ, అరే శామ్య, విను విను, విభూది అంటే ఏమిటనుకుంటున్నావు? పరమశివుడు శరీరమంతా అలుముకునే పవిత్ర భస్మం. ఆ పవిత్రత ఎలా వస్తుంది? ఎప్పుడైతే జీవుల శరీరాలు కట్టెల్లో కాలిపోయి వారి వారి శారీరక మానసిక వాసనాత్రయాలన్నీ బూడిదగా మారతాయో ఆ బూడిదే పంచభూతాత్మికమైన ప్రకృతిలో ప్రకృతిగా కలిసిపోతుంది. ఆ విభూతికిక ఆవేదనలు ఆరాటాలు ఉండవు. ఆశలు దురాశలు దుఃఖాలు ఉండవు. శరీరమనే ఉపాధి, శరీర సంబంధమైన ఆది వ్యాధులు ఉండవు. ఆ విభూదినే పరమశివుడు తన పవిత్ర హస్తాలతో స్పృశిస్తాడు. వెంటనే ఆ విభూదిలో తప్పి దారి ఎక్కడైనా ఒకానొక రజోకణం ఉన్నా అది ఆ పరమేశ్వరుని హస్తస్పర్శతో పునీతమైపోతుంది. అగ్ని సర్వ పాప పుణ్య భస్మకారకుడు. అయితే పరమశివుడు ఆ పాపపుణ్యాల తాలూకు వాసనాత్రయాల్ని కూడా శుద్ధి చేయగల మహా అగ్నిరూపుడు, తేజోరూపుడు. విభూది ధారణ అనేది కపటంగా వేషానికో మోసానికో కాదు శ్యామ. ఇది శంకరుని శరీర ఆభరణం, ఆచ్ఛాదన. సర్వరోగాలను భవరోగాన్ని కూడా నివారణ చేస్తుంది. ఈ విభూతిలోని ప్రతి కణం అగ్ని వలన, ఆ తర్వాత అగ్నిస్వరూపమైన మహాత్ముడు, సద్గురువు, జగద్గురువు స్పర్శ ద్వారా పవిత్రమైపోయినవి అనే ఉత్కృష్ట భావనతో తాము ధారణ చేసిన, ఇతరులకు ఆ స్వామి ప్రసాదంగా ఇచ్చిన ఆ విభూదే సర్వ పాపరోగ నివారణి అవుతుంది. శ్యామ, మొదట్లో వైద్యునిగా నేను వైద్యం చేసేవాణ్ణి. పరస్పర విరుద్ధమైన మందులు, పథ్యాలు రోగికి ఇచ్చేవాణ్ణి. అవే మీ బోటివారు వాడితే రోగి మరణించడం ఖాయం. మరి నా చేతిలో ఏముంది మహత్యం? ఏమీ లేదు. నా గురుదేవుని శక్తినిపాతం నా చేతులలో ఉంది. నా హృదయమంతా నా గురుదేవుని సేవలో ధన్యమైంది. నాకీ విశాల విశ్వంలో నా వారెవరు, పరులు ఎవరు శ్యామ? నాకెవరూ లేరు. నేను ఎవరికీ ఏమీ కాను. అయినా సరే ఈ విశ్వంలో నా ఈ ఐదున్నర అడుగుల పొడవున్న శరీరం భూమిపై నిలిచి ఉంది. దానికో రూపం, దానికో నామం ఏర్పడ్డాయి. అలాంటప్పుడు నా దగ్గరున్న వారికి మాత్రమే నేను స్వయంగా వైద్యం చేయగలుగుతాను. మరి నా వద్దకు రాలేని వారి పరిస్థితి ఏమిటి? వారి వారి ఆర్థిక పరిస్థితులు, పరిస్థితుల ప్రాబల్యంతో వారు భౌతికంగా పదే పదే నా వద్దకు రాలేరు. మరి వారి రోగాలకు, భవరోగాలకు నివారణ అవసరం లేదా? అదే ఈ ఊది, విభూది. తమ జడ జన్మలైన కాష్ట రూపంగా ఏర్పడిన ఒకానొక చైతన్య రాహిత్య స్థితి, ముళ్లతో కూడిన చెట్లు, మామూలు చెట్లు కట్టెలుగా మారి ఉండి ఆ జన్మల నుండి వాటికి విముక్తి కావాలని కోరుతూ ఈ ధునిలో అగ్నిలో కాలి బూడిద అయిపోతాయి. ఈ ప్రకృతిలోని ఆ చైతన్యరహిత కంటికి కనిపించని చలనము, చైతన్యము లోలోపల కలిగిన కొండలు, బండలు, చెట్లు, పుట్టలు, ఇసుక, మన్ను, ఖనిజాలు కూడా వాటి వాటి రూపురేఖలు మార్చుకుని తీరాలి శ్యామ. అవి మరల జీవరాశులుగా, మానవులుగా మారాలి. ఎనభై కోట్ల జీవ పరిణామ దశలంటే ఇవే సుమా. ఆ చెట్లు, ముళ్ళ చెట్లు అలా ఆత్మార్పణ చేసుకున్న తర్వాత అవి బూడిదగా విభూదిగా మారుతాయి. ఎలా? సద్గురువు కృపతో, సద్గురువు స్పర్శతో, సద్గురువు ద్వారా నిత్యం చేయబడే స్వార్థరహితమైన నిత్యాగ్నిహోత్రమనే ఈ పవిత్ర యజ్ఞంతో ఆ గురువు దృష్టిలో ముళ్ళ చెట్టు కట్టే తక్కువైనది కాదు. మామిడి, మర్రి, అశ్వత్థ, మేడి, జువ్వి మొదలైన పంచపల్లవాలుగా పూజింపబడే యజ్ఞార్హత కలిగిన చెట్లు ఒక్కటే గొప్పవి, ఎక్కువ కావు.
మట్టిని బంగారాన్ని సమదృష్టితో చూడగల సద్గురువు చేతిలో ఆ కట్టెలన్నీ సమంగా స్పర్శ సుఖము పవిత్రత పొంది అగ్నికి అర్పింపబడతాయి. ఆ సద్గురువు స్పర్శతో ఇనుము పరశువేది స్పర్శ వలన బంగారంగా మారినట్లు ఆ కట్టెలన్నీ ఈ నిరతాగ్నిహోత్రమనబడే ధునిలో ఒకే రకమైన విభూతిగా మారిపోతాయి. ఆ విభూతిలో నుండి ఏది ముళ్ల చెట్టు కట్టెకాలగా వచ్చిన బూడిదో, ఏది అశ్వత్థ వృక్షం కట్టెకాలగా వచ్చిన బూడిదో ఎవరూ చెప్పలేరు. సర్వం విభూతిమయం. నన్ను రోగ నివారణ కోసం ఆశ్రయించే ఆ వ్యక్తి వృద్ధుడో బాలుడో స్త్రీయో పురుషుడో పిట్టో పురుగో క్రూరమృగమో సాధు జంతువో నాకు అనవసరం, ఏ పరమ గురువుకు అనవసరం. వారికి పవిత్ర విభూతి ఇస్తాను. ఎలా? సర్వశక్తి సమన్వితుడైన ఓ పరబ్రహ్మ స్వరూపమా, ఈ జీవి యొక్క ఆర్తి ఏమిటో దానిని నీవు దివ్యౌషధంగా మారి హరించు. ఈతని వ్యాధి బాధ తొలగించి స్వస్థులను చేయు. తద్వారా బాధ తొలగి ఆ జీవిలో ఆధ్యాత్మిక భావ పరంపర జిజ్ఞాస బీజరూపమై ప్రారంభమయ్యేలా ఆశీర్వదించు. ఇదే నేనీ శరీర ఉపాధిలో సర్వం పరబ్రహ్మమయంగా వీక్షించే సమదృష్టిలో పరబ్రహ్మలో నుండి విడివడిన ఒకానొక ఉపాధి కారణ శరీర ధారిగా కోరే కోర్కె. ఇందులో స్వార్థం గాని అనుచితమైన ప్రకృతి వ్యతిరేక కార్యకలాపం గాని ఏమీ లేదు అని మనోవాక్కాయ కర్మలా సంకల్పిస్తాను. ఏ పరమగురువైనా చేసే పని అదే. ఆ విభూతి సర్వరోగ నివారిణి, సర్వసంపదకారిణి అవుతుంది, అయి తీరుతుంది సుమా అన్నారు సాయిబాబా అలౌకిక దృష్టితో చూస్తూ. శ్యామాకి, మహల్సాపతికి, భాగోజీకి ఆనందమయ్యింది. అప్పుడే శ్యామ వద్దకు ఒక మనిషి వచ్చాడు. శ్యామ తమ్ముడు బాపాజీ అనే అతడు. అతని భార్యాబిడ్డలతో షిరిడి గ్రామానికి దగ్గరలోనే ఉన్న మరొక గ్రామం సాపూల్వాసిలో ఉంటున్నాడు. అతడి భార్యకు ప్లేగు వ్యాధి వచ్చిందని, పొత్తి కడుపు మీద ప్లేగు బొబ్బలు వచ్చాయని వెంటనే శ్యామను రమ్మనమని కబురు తెచ్చాడు. శ్యామ బాబా పాదాలంటి నమస్కరించాడు. బాబా, మీదే భారం. నా కుటుంబ సంబంధమైన చికాకులు, సమస్యలు నేను మీకు విన్నవించి మిమ్మల్ని ఇబ్బంది పరచలేను. కానీ సాయిబాబా వంటి సద్గురు మహారాజ్ వద్ద కొద్దో గొప్పో ఇలాంటి ఐహ్య క్లేశాలు బాధిస్తుండటం మంచిది కాదు. సంచిత కర్మ బాధ ఎవరూ తప్పించలేరు. కానీ దేహం వ్యాధిగ్రస్తమైనప్పుడు మనస్సుపై దాని ప్రభావం పడుతుంది. సన్నిహితుల క్లేశాలు కూడా దేహానికి సంబంధించి మనసును వికలం చేస్తాయి. ఈ క్లేశాలు తొలగితే మనసు నిర్మలమై మరుగు మరలా గురు చరణాలపైన, దైవం శ్రీ చరణాలపైన అంతర్దృష్టి నిలవగలుగుతుంది.
దేవా, ఇదంతా మీరు ఎందరి వద్ద నుండో తీసుకుని నాకు ప్రసాదించిన మహద్ గ్రంథాల నుండి తెలుసుకున్న సారమే గాని నా జ్ఞానం కాదు. మా తమ్ముడు బాపాజీ భార్య అంటే నా మరదలికి ప్లేగు వ్యాధి వచ్చిందంట. నా తమ్ముడు, వాడి పిల్లలు, వాడి కుటుంబం కూడా నా శరీరంలోని ఒక భాగంగా తమరు భావించండి. నిజానికి సర్వజనులు మీకు బిడ్డలే. ఆ బాధ నివారిస్తే నేను మీ పాదాల వద్ద నిశ్చింతగా ఉండగలను అన్నాడు. సాయిబాబా నవ్వారు. దునిలో నుండి ఊది తీసి శ్యామాకిచ్చి, ఈ పవిత్ర ఊది ఈ ద్వారకామాయి ప్రసాదం, సర్వరోగహారిణి, బాపాజీకి పంపించు. ఆమె శరీరానికి ఈ విభూది పూసి కొద్దిగా విభూది నీటిలో వేసి త్రాగించమని చెప్పు శ్యామ అన్నారు బాబా. సాయిబాబా పవిత్ర హస్తాల నుండి ఆ విభూది అందుకుని, మహాప్రసాదం దేవా, నేను సాపుల్వాసి వెళ్ళి వస్తాను, అనుమతి ఇవ్వండి అన్నాడు శ్యామ. వద్దొద్దు, నీవు ఈ రాత్రికి అక్కడికి వెళ్ళవలసిన అవసరం లేదు. నీవు స్వయంగా విభూతినివ్వ అవసరం లేదు. ఆ వచ్చిన మనిషి చేత పంపించు చాలు. రేపు ఉదయం నీవు వెళ్ళి వెంటనే వద్దుగాని అన్నారు బాబా. శ్యామాకు లోలోపల తాను వెళ్ళి తమ్ముడిని ఓదార్చి మరదలికి ధైర్యం చెప్పి విభూతి ఇచ్చి ఆ రాత్రికి వారితో కలిసి ఉండి మర్నాడు ఆమెకు నెమ్మదించిన తర్వాత నెమ్మదిస్తుందని బాబా ఊదీపై ప్రగాఢ విశ్వాసం ఉంది అతనికి. అందుకని నెమ్మదించిన తర్వాత షిరిడీ వద్దామని కోరిక ఉంది. కానీ బాబా అనుమతి ఇవ్వలేదు. బాబా ఆజ్ఞ ఉల్లంఘించరాదు. శ్యామ ఆ ఊది పొట్లం ఆ వచ్చిన మనిషి చేతే సాపుల్వాసిలోని తన తమ్ముడికి బాబూజీ బాపాజీకి పంపి బాబా చెప్పిన విధంగా చేయమని చెప్పి పంపాడు. ఇంటికి వెళ్ళి ఆ రాత్రంతా మరదలికి ఎలా ఉంటుందోనని కలత నిద్రపోయాడే తప్ప కళ్ళారా నిద్రపోలేకపోయాడు. మర్నాడు తెల్లవారగానే శ్యామ బాబా అనుమతి తీసుకుని సాపుల్వాసి వెళ్ళి తమ్ముడింటికి వెళ్ళాడు. ఏం ఆశ్చర్యం, అతడి మరదలు బొగ్గుల కుంపటి దగ్గర కూర్చుని టీ తయారు చేస్తుంది. అన్నగారిని సాదరంగా ఆహ్వానించాడు బాపాజీ. మరదలు బావగారికి నమస్కరించి టీ ఇచ్చింది. అన్నా, సాయినాథుని కృపతో నీవు పంపిన ఊది నిన్న రాత్రి నాకు చేరగానే నా భార్య పొత్తి కడుపు మీద ఏర్పడిన ప్లేగు బొబ్బలపై అద్దాను. ఒళ్ళంతా ఆ ఊది కొంత పూశాను. చిటికెడు ఊది నీటిలో వేసి త్రాగించాను. అంతే, అందాక ఉన్న ఆమె జ్వరం ఠక్కున తగ్గిపోయింది. మూలగండం ఆగింది. ఆమె శరీరమంతా చెమటలు పట్టింది. హాయిగా నిద్రపోయింది. తెల్లవారుజామున లేచి బాబా పటానికి నమస్కరించి మాకు టీ పెట్టి ఇచ్చే శక్తి కూడా రావడం ఆశ్చర్యం. ఇది కేవలం ఆ సద్గురు సాయినాథుని అపార శక్తి, కరుణ మాత్రమే అన్నా. ఇంతలో నీవు వచ్చావు. అంతటి మహనీయుని సేవలో నిరంతరం ఉన్న నీవు మా పాలిట దేవుడివే అన్నా అన్నాడు బాపాజీ ఆనందాశ్రువులతో అన్నగారిని కౌగిలించుకుని. శ్యామ పులకించిపోయాడు భక్తిభావంతో. ఇక అక్కడ తాను ఉండి చేయవలసిన పని కూడా ఏమీ లేదు. అందువలననే సాయినాథుడు నీవు తెల్లవారి వెళ్ళి టీ తాగి వెంటనే రాని కూడా చెప్పారు. త్రికాలగ్నుడైన దైవ స్వరూపుడాయన. అయితే నిన్న రాత్రి ఎందుకు రానివ్వలేదు ఇక్కడికి? శ్యామ ఆలోచనకు ఒక క్షణంలోనే జవాబు దొరికింది. నేను ఇస్తున్న పవిత్ర విభూది నీవు పట్టుకు వెళ్ళి ఇస్తావు. ఈ విభూది మహిమతో ఆమెకు నయం అవుతుంది. వెంటనే నీ తమ్ముడు, నీ మరుదులు, వారి ఇంటి ప్రక్కలవారు, ఆహా శ్యామ, నీవు సాయినాథునంతటి వాడవు. నీ హస్తవాసి వలన ఆ విభూతితో ఆమె జ్వరం, ప్లేగు బొబ్బలు ఠక్కున క్షణంలో తగ్గిపోయాయి. నీవు దైవానివే అంటూ పొగడ్తలు ప్రశంసలతో ముంచెత్తేవారు. ఆ ఆనందంతో నీకు నేను సాయి సన్నాథుని కంటే అధికుడిని కూడాను అనే అహం తన్నుకొస్తుంది. ముందు ముందు ఇదిగో ఈ ఊది నేను ఇస్తున్నాను, మీకు నయమవుతుంది అంటూ అహం ప్రదర్శిస్తావు. కీర్తి రావడం ఎంత త్వరగా జరుగుతుందో అహం వచ్చాక అపకీర్తి రావడము అంతే త్వరగా జరుగుతుంది కదూ. నలుగురైదుగురు రోగులకు నయం అవుతుంది నీ విభూతి, నీ హస్తవాసి. ఆ తర్వాత నయం కాదు. నిన్ను పొగిడిన వాళ్లే నిన్ను విమర్శిస్తారు, హేళన చేస్తారు. శ్యామ అన్నిటినీ చక్కదిద్దేవాడు, ఆ పైన దయ ఉన్న దైవం. శ్యామ అన్నిటినీ చక్కదిద్దేవాడు, ఆ పైన ఉన్న దైవం. మనం మన పైన కర్తృత్వం ఎందుకు వేసుకోవాలి? మనమే దైవం అనే కృత్రిమ అహంకారానికి ఎందుకు లోను కావాలి? నాకు ప్రీతిపాత్రుడవైన శిష్యునిగా నిన్ను పతనానికి నేను చేరుకొనివ్వను. నువ్వు నా శ్యామగా, నా శ్యామగా, నా షామ్యాగా ఉండటం నాకిష్టం సుమా. అదే నీకు శ్రేయస్కరం సుమా. మనసు పొరలలో నుండి వినిపిస్తున్న బాబా కంఠస్వరం అంతర్వాణిలా ప్రతిధ్వనించింది శ్యామ మనసుకు. దేవా, ధన్యుణ్ణి, కర్తవు, భర్తవు, సంహర్తవు, నీవు నా అండగా ఉండగా నాకు కర్తృత్యాహంకారం ఎందుకు దేవా? వద్దు వద్దు, నా సాయినాథుని చరణాలే నాకు శ్రీరామ రక్ష. నీ పవిత్ర హస్తాలతో నా చేతికిచ్చి ఇతరులకివ్వు శ్యామ అని నాకు ఒకానొక మహోన్నత పాత్రత ప్రసాదించటమే గొప్ప. చాలు, ఆ వరం చాలు దేవా అనుకున్నాడు శ్యామ. అతడి అడుగులు వడివడిగా షిరిడీ వైపు దారితీశాయి. పదహారవ అధ్యాయం సమాప్తం. ఈ అధ్యాయంలో శ్యామతో సాయిబాబా విభూతి మహత్యాన్ని గురించి అద్భుతంగా బోధించటం, తానే ప్రసాదం భక్తునికి ఇస్తానన్న శ్యామాను వారించిన బాబా లీల, బాబా యొక్క పరోక్ష గురుబోధ తీరు వివరణ ఉన్నది. మనిషిలో త్వర త్వరగా అతి త్వరగా పెరిగేది జుట్టుగాని, గోళ్లు గాని, రోగం గాని, భోగం గాని కానే కాదు, అహంకారం. అదొక్కటే చక్రవడ్డీ రేటులా మనిషి అంతరంగంలో క్షణాలపై పెరిగిపోతుంది. ధనవంతులకు డబ్బు తమ సంపద, ఐశ్వర్యం తమ బంగళాలు, కార్లు ఇలాంటి వాటిని గురించిన అహంకారమైతే, సౌందర్యవంతులైన స్త్రీ పురుషులకు తమ సౌందర్యం గురించిన అహంకారం. కళాకారులు సన్మానాలు అందుకోవటం ప్రారంభమయ్యాక వారిలో తమ కళాచాతుర్యం పట్ల అహంకారం, శాస్త్ర కోవిదులు, పండిత ప్రకాండులకు తమ విద్య పట్ల అహంకారం, ఇక భక్తులకు తమ భక్తి పట్ల, తమ దైవం పట్ల అపరిమితమైన అహంకారం వస్తుంది. దీనినే భక్తి అతిశయం అంటారు పెద్దలు. తామే దైవం అనే భ్రమలోనూ పడతారు వీరొక్కొక్కసారి. తమకంటే తమ గురువు దైవం కూడా తక్కువ వారనే భ్రాంతికి లోను చేస్తుంది అహంకారం. ఇదే వారి పతనానికి దారితీస్తుంది. కానీ సద్గురువు తన శిష్యునిలో మొలకెత్తి పెరుగుతున్న భక్తి అతిశయాన్ని మొక్క కాకముందే మొగ్గలోనే అతి నైపుణ్యంతో శిష్యునికి బాధ అవమానం కలగకుండానే త్రుంచివేసి తద్వారా తన సత్శిష్యుడు పతనం కాకుండా కాపాడతారు. విభూతి మహిమలో సాయిబాబా తన ఆనాటి భక్తుల మొదలు ఈనాటి సర్వగురు సర్వదేవీ దేవతా భక్తుల వరకు ఎవరికీ అలాంటి అనుచిత అహంకారం తల ఎత్తకుండా కాపాడుతూ తన అపార కరుణ కురిపిస్తూ శ్యామాకు చేసిన బోధ ఒక హెచ్చరికలా చేశారు. అది సద్గురు బోధ. ఆ బోధ మనము మనసారా గ్రహించి మనలో అహంకారం ఏ పాళ్లలో ఉన్నదో ఆత్మవిమర్శ చేసుకుని పతనం కాకుండా మనల్ని మనం దిద్దుకునే సువర్ణావకాశం పొందుపరిచారు సాయినాథుడు. మరి ఆలస్యం ఎందుకు? మనల్ని మనం తెలుసుకుందామా? పదండి ముందుకు. ఈ అధ్యాయం పారాయణ చేసిన భక్తులకు శ్రీ షిరిడీ సాయినాథ మహారాజు తన విభూతి ద్వారా సర్వ వ్యాధులు బాధలు తొలగించి ఆధ్యాత్మిక సంబంధమైన అహంకారం తాలూకు రోగాలన్నీ తొలగిస్తారు. ఇది నిజం. మరి పదహారవ అధ్యాయం సమాప్తమండి. ఓం నమః శివాయ. ఓం శ్రీ షిరిడి సాయినాథాయ నమః.